పొట్ట తగ్గడానికి ulava java అద్భుతమైన టెక్నిక్. అధిక బరువు ఉన్నవారికి కలిగే అసౌకర్యాలలో ముందుగా తన్నుకొచ్చిన పొట్ట కూడా ఒకటి. అయితే దీన్ని తగ్గించుకోవడం కోసం అనేక మంది తమకు తెలిసిన పద్ధతులను పాటిస్తూనే ఉన్నారు. ఈ క్రమంలో మేం చెప్పే ఓ చిట్కాను పాటిస్తే సరి, కొద్ది రోజుల్లోనే మీ పొట్టను సులభంగా తగ్గించుకోవచ్చు. ulava java తయారు చేసుకోవడానికి కావలసిన పదార్థాలు: ulavalu 50 గ్రాములు, నీరు అర లీటరు, అల్లం 1 గ్రాము, జీలకర్ర పొడి 1 గ్రాము, సైంధవ లవణం 2 గ్రాములు, మిరియాల పొడి 1 గ్రాము. ఉలవపిండి తప్ప మిగతావన్నీ కలిపి నీళ్లల్లో పోసి స్టవ్ మీద పెట్టి నీళ్లు మరిగేంత వరకు మరిగించాలి. ఆ తరువాత ఉలవపిండి కొంచెం నీళ్లల్లో కలిపి గడ్డకట్టకుండా గరిటెతో తిప్పుతూ జావలాగా తయారు చేసుకోవాలి. దీన్ని రోజు సాయంత్రం 4 గంటలకు తాగాలి. దీనివల్ల పొట్ట తగ్గుతుంది, సాగిన పొట్ట కూడా దగ్గరికి వస్తుంది. ఇలా వారం రోజుల పాటు ఆపకుండా చేస్తే అనూహ్యమైన మార్పు కనిపిస్తుంది.
Aarogya Sutra అనే ఛానల్ ద్వారా మీకున్న సమస్యలు కానీ, మీకున్న అనేక రకమైన అపోహలు కానీ తొలగించుకోవాలి అనుకుంటే సింపుల్గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ పేరు తెలుసుగా, Aarogya Sutra.